హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. చాలామంది రైతులు మహబాద్ ఏరియాలో, వరంగల్ ఏరియాలో చాలామంది రైతులు అయితే ఫోన్ చేసి అడగడం జరుగుతుంది, అన్న ముందుగానే పత్తి విత్తనాలు పెట్టుకున్నాము, వర్షం అయితే కనుక లేదు, సో దీనివల్ల గింజలు పాడవుతాయి అని చెప్పి చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ యాక్చువల్గా పొడి వాతావరణంలో పెట్టుకొని ఉన్నట్లయితే కనుక నైంటీ పర్సెంట్ అయితే పాడవు, పది పర్సెంట్ అయితే పాడయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అధికమైన టెంపరేచర్స్కి కొంత జర్మినేషన్ అంటే టెంపరేచర్ ప్రాబ్లం వల్ల కొంత అంటే వందకి పది మొక్కలు ఐదు మొక్కలు మొలిసే అవకాశం ఉండదు. కానీ ఇక్కడ ఏమైందంటే కొంతమేర చిన్న జల్లులు పడినాయి. సో తడి పదును సరిపోయి సరిపోకుండా ఒక రకమైన జల్లులు పడడం వల్ల గింజ అనేది కొంతమేర నిద్రావస్థకి చేరుకొని కొంతమేర ఎక్కువ శాతం డ్యామేజ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అదే కంప్లీట్గా వర్షపాతం సరిపోను మొలిచినట్టయితే పడినట్లయితే కంప్లీట్గా మొలిచాయి. కానీ ఇక్కడ మనకి గింజ అనేది పైన మాత్రమే పెట్టుకుంటాం పత్తి గింజ కాబట్టి, సో కొంత చిన్న చల్లులకు కూడా డ్యామేజ్ అవుతుంది. అదే మొక్కజొన్న అయితే కనుక సో కనీసం రెండు మూడు అంగుళాలు లోతు పడిద్ది. సో దానివల్ల అంత ఈజీగా మొక్కజొన్న విత్తనాలు అయితే పాడవవు. కానీ ఇక్కడ పత్తి విత్తనాలు అయితే కనుక ఎక్కువ శాతం చిన్న జల్లులు పడినట్లయితే మొలిసే అవకాశం చాలా వరకు కూడా తక్కువగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఒకవేళ ఒక పెద్ద వర్షం పడిన తర్వాత మీరు చెక్ చేసుకొని సో ఎంతవరకు మొలుస్తున్నాయి అనేది అబ్జర్వ్ చేసుకోండి. సో అలా మొలక చాలా వరకు కూడా తక్కువగా ఉందనుకుంటే తోలి వేసుకోవడం నయం. ఎందుకంటే సో మీరు ఎప్పుడో పెట్టున్నప్పుడు ఈ కలుపు మొక్కలు అనేది ఎక్కువగా పుట్టే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు కంప్లీట్గా ఎక్కువ శాతం డ్యామేజ్ అయింది అంటే కనుక సో ఒకసారి తోలేసి మళ్ళీ కూడా విత్తనాల్ని దాంట్లోనే పడి గింజలు పెట్టుకోకుండా, అంటే పది శాతం పదిహేను శాతం మొలిచినట్లయితే సో దాంట్లోనే పడి మొక్కలు పెట్టుకోకుండా తోలి వేసుకున్నట్లయితే కనుక కొంతమేర గడ్డిని నివారించుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఆ పది గింజలు పదిహేను గింజలు ఎక్కువగా పట్టినప్పటికీ కానీ కొంతమేర గడ్డిని నివారించుకోవడంలో సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో పత్తి గింజ అనేది త్వరగా పాడయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చిన్న చిన్న చినుకులు పడినట్లయితే కొంతమేర తేమ అంది అందనంత తేమ గనక మీ పొలంలో పడినట్లయితే కనుక ఖచ్చితంగా కూడా మొక్కలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మీకు మంచి జరగాలని కోరుకుంటూ అలా విత్తనాలు పాడవకుండా ఉంటాయనే ఆశతో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.